అన్న.
జై బీసీ.
ఏడురేనా?
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి దాదాపు డెబ్బై ఏళ్ళు దాటుతున్నా ఇప్పటి వరకు ఈ దేశ జనాభాలో సగం పైగా ఉన్న బడుగు బలహీన వర్గాల అత్యంత వెనుకబడ్డ కులాలకు కనీసం రాజ్యాంగ కనీసం హక్కులు కూడా పొందలేకపోతున్నారంటే ఎంత దురదృష్టకరం అంటే ఈ పాలకులకు కనీసం సిగ్గు శరం లజ్జనైనా ఉండాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడం కోసం బీసీలను మోసగించింది. నలభై రెండు శాతం ఇస్తామని కామారే కామారెడ్డిలో వర్గీకరణ చేసి ఉపవర్గీకరణతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేకపోతే వచ్చే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా బీజేపీ కూడా తమ డ్రామాను డ్రామాలను పక్కన పెట్టి ముస్లింల పేరుతో లేదా ఇతర బూచికలు చూపించి బీసీలకు నడి గొంతుకోనని చూస్తుంది. ఖబర్దార్ బీసీ బీసీ వ్యతిరేకులారా, ఇప్పటికైనా బీజేపీ కాంగ్రెస్ పార్టీలు తమ వైఖరి మార్చుకొని బీసీలకు చేస్తున్న అన్యాయాలపై గళమిప్పకపోతే మీకు తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. జై బీసీ.